లోకంలో జీవించాడు. మూడున్నర సంవత్సరాల్లో ఎన్నో అద్భుతాలు చేశాడు. కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చాడు, చోటి వారికి వినిపింపజేశాడు, పక్షవాతం గల వాళ్ళకి బాగు చేశాడు, దయ్యాలను వెళ్ళగొట్టాడు, నీళ్ల మీద నడిచాడు, ఆయన చనిపోయిన వారిని లేపాడు. చనిపోయిన వారిని లేపడమే కాదు, ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకంలో చనిపోయాడు. ఎలా అంటే చేతులతో చేసిన పాపాలకు చేతులకు మేకులు కొట్టించుకున్నాడు, కాళ్ళతో చేసిన పాపాలకు కాళ్ళకు మేకులు కొట్టించుకున్నాడు, తలతో చేసిన పాపాలకు తలకు ముళ్ళ కిరీటాన్ని పెట్టించుకుని ఆయన కొరడా దెబ్బలు తింటూ ఆయన చనిపోయాడు, సిలువలో చనిపోయాడు. మరలా ఆయన మూడవ రో- ఆయన సమాధి చేయబడ్డాడు. సిలువలో చనిపోయిన తర్వాత మూడవ రోజున మృత్యువును జయించి, మరణాన్ని జయించి, చావును జయించి బయటికి వచ్చినాడు. హల్లెలూయా! ఆయన మృత్యుంజయుడు. ఆయన ఆయనకు చావు లేదు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. లేచి ఈ లోకంలో నలభై రోజులు జీవించాడు. తిన్నాడు, త్రాగినాడు, జీవించాడు, అందరితో కలిసిమెలిసి ఉన్నాడు. అందరూ చూస్తుండగా నలభై రోజున ఆయన అందరూ చూస్తుండగా ఆకాశంలోనికి ఆరోహణమైతూ వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళేటప్పుడు చెప్పాడు, నేను వెళ్తున్నాను, నేను త్వరగా వస్తాను. ఎప్పుడు అంటే ఆయనకు సూచన చెప్పాడు. ఎప్పుడు వస్తాడంటే, నేను వచ్చేటప్పుడు భూకంపాలు జరుగుతాయి, కరువులు కాటకాలు జరుగుతాయి, అంతేకాదు యుద్ధాలు జరుగుతాయి అని చెప్పాడు. కాబట్టి ఆయన రాకడ సమీపంలో ఉన్నది. కాబట్టి నా ప్రియమైన పాపంపల్లి ప్రజలారా, ఆయన రాకడ సమీపంలో ఉన్నది. అందుకోసమే మమ్మల్ని సువార్త చెప్పమన్నాడు, తెలియని వారికి చెప్పమన్నాడు. కాబట్టి మేము చెప్తున్నాం, దయచేసి మీరందరూ ఆ, విన విన్నందుకు మీకందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాం. అంతేకాదు, మరి క్రిస్మస్ పండుగ ఇరవై ఐదో తారీఖున తప్పకుండా మీరందరూ మా చర్చి దగ్గరికి వస్తే చాలా సంతోషం. అందరి కొరకు మేము ప్రార్థిస్తాం. ప్రైజ్ ప్రైజ్ లార్డ్. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.